హాయ్, నమస్తే, welcome to my channel. ఈరోజు చాలా ఇష్టమైనదండి నాకు, ఇది చాలా చాలా ఇష్టం మామిడికాయలు. వీటితోటి మామిడికాయ పచ్చడి చేస్తాను. అంటే ఆవకాయ పెడుతున్నానండి. అది అందరికీ ఇష్టం అవుతుంది, ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది, ఆంధ్ర వాళ్ళకి మామిడికాయ పచ్చడి అంటే అమృతంతో సమానం. మేము కృష్ణా డిస్టిక్ అండి, కాబట్టి మాకు మామిడికాయలు దొరికితే ఖచ్చితంగా నేను ఆవకాయ పెట్టేసుకోవాల్సిందే. ఆవకాయ అయిపోయే వరకు దాంతోనే ఉండాలి. అయిపోయిన తర్వాత కానీ మళ్ళీ కనిపిస్తే తెచ్చేసుకుంటా, అంతే, అంత ఇష్టం అనమాట. కాబట్టి మొన్న మార్కెట్కి వెళ్తే ఇవి దొరికాయి. ఇప్పుడు వర్షాకాలం కదా, అయినా సరే ఆవకాయ పెట్టేస్తాను. ఎలా పెడతానో చూడండి. కంప్లీట్ వీడియో మీరు చూడాలనుకుంటే కింద ఉన్న లింక్ క్లిక్ చేయండి, ఫుల్ వీడియో ఓపెన్ అవుతుంది. మీరు కూడా సింపుల్గా ఆవకాయ పెట్టేసుకోవచ్చండి. ఓకేనా? Please like, share and subscribe.
Subscribe.
Yes.